అందరికీ నమస్కారం. My dear army, I love you. Thank you so much. Thank you so much for the love. ఈ ఫంక్షన్ కి విచ్చేసిన మా వెల్ విషర్స్, ముఖ్యంగా దిల్ రాజు గారు అండ్ ఇక్కడికి వచ్చిన మా ఫ్రెండ్స్ అండ్ ఈ సిన్ ఈ ఫంక్షన్ ని జనాల్లోకి తీసుకెళ్తున్న మీడియా వారికి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తాను. Thank you so much. ఇందాక నేను ఫస్ట్లీ ఈ సినిమాని ఇంత మంచి హిట్ చేసి, ఇంత పెద్ద హిట్ చేసిన ప్రేక్షక దేవుళ్ళకి మనస్ఫూర్తిగా సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. Thank you so much. ఎందుకంటే ఈ స్పెషల్ చాలా ఈ ఫిలిం చాలా స్పెషల్ ఫిలిం మాకు. అంటే గీతార్ట్స్ బ్యానర్కే కాదు, పర్టికులర్ గా నాకు, మా నాన్నగారికి, మా అమ్మగారికి, మా అల్లు ఫ్యామిలీకి very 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 special film. దీని తర్వాత ఎన్నో సినిమాలు రావచ్చు, కానీ ఈ సినిమా మాత్రం ఎప్పుడు అలాగా ఒక స్వీట్ మెమరీ కింద గుర్తుండిపోయే ఒక ఒక వెరీ పాజిటివ్ ఫిలిం అనమాట. సో మాకు ఈ ఆనందం ఇచ్చినందుకు, మా కుటుంబానికి ఇంత ఆనందం ఇచ్చిన ప్రేక్షకులు మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. Thank you so much. నన్ను ఒకరు అడిగారు, మీ లైఫ్ లో ఊర్వశి ఉందా రాక్షసి ఉందా అని. నేనన్నా సిచ్యువేషన్ బట్టి ఆ మనిషి ఊర్వశి అవుద్దా రాక్షసి అవుద్దా తెలుస్తూ ఉంటుంది. ఫస్ట్లీ ఈ సినిమా యూనిట్ అందరికీ congratulations the entire team of Urvasivo Rakshasivo. I'd like to first thank the director of this film, Rakesh garu. Thank you so much for giving us this celebration. ఎందుకంటే నేను ఎప్పుడు అంటుంటాను, యాక్టర్స్ బాగా చేయొచ్చు, director technicians the best work చేయొచ్చు, కానీ అందరికీ లైఫ్ ఇచ్చేది డైరెక్టర్. ఎందుకంటే డైరెక్టర్ ఎలాంటిదంటే, ఒక మీకు సింపుల్గా చెప్పాలంటే, ఒక సపోజ్ ఈ స్టేజ్ అనుకోండి, ఇక్కడ లైట్స్ ఉండొచ్చు, స్పీకర్ ఉండొచ్చు, మైక్ ఉండొచ్చు, పెద్ద పెద్ద స్క్రీన్ ఉండొచ్చు, కానీ ఈ అన్నిటి నుంచి పాస్ అవ్వాల్సింది ఎలక్ట్రిసిటీ. డైరెక్టర్ ఎలక్ట్రిసిటీ లాంటి వ్యక్తి. సో నేను అంటుంటా, అందరు బాగా చేసి డైరెక్టర్ సరిగ్గా చేయకపోతే అది డెడ్ బాడీకి డెకరేషన్ లా ఉంటుంది. సో మా అందరికి ఇంత మంచి హిట్ ఇచ్చిన డైరెక్టర్ గారికి మనస్ఫూర్తిగా మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. Thank you so much for giving us this very memorable hit film. Thank you so much. And big congratulations to my father Allu Aravind garu. ఎందుకంటే ఆయన నా సినిమా ఎన్నో చూశారు, కానీ సిరి సినిమా మళ్ళీసారి చూడటం ఆయనకి డెఫినెట్లీ చాలా మెమరబుల్ గా ఉంటుంది. So I'd like to congratulate my father for making this film and making a successful film with Siri once again. Thank you so much daddy. And ఈ జిఏ do banner పెట్టిన మా Bunny వాసు, దీన్ని మా Bunny వాసు అంటే వాసు చెప్పాడు నేను Bunny, Bunny నేను, అది నిజం. ఇంక నేను వాసు, వాసు నేను, నేనేం డిఫైన్ చేయలేదు. There is the lines are very blurry, we both are one. నేను ఇంత దూరం వచ్చానంటే మా నాన్నకి ఎంత క్రెడిట్ ఇస్తానో నేను వాసుకి అంతకంటే కొంచెం ఎక్కువ క్రెడిట్ ఇస్తాను. ఎందుకంటే నేను గీతార్ట్స్ బ్యానర్ సినిమా చేసేప్పుడు ఆయన రెమ్యూనరేషన్ గురించి ఆలోచిస్తారేమో. ఆ టైంలో కూడా Bunny Bunny గీతార్ట్స్లో సినిమా చేసేప్పుడు మా నాన్నగారు ఆ Bunny కి ఎంత రెమ్యూనరేషన్ ఇవ్వాలి అని ఆలోచిస్తారేమో, కానీ Bunny వాసు మాత్రం Bunny కి ఎలాగైనా మన గీతార్ట్స్ అయినా సరే ఎక్కువ రెమ్యూనరేషన్ ఇవ్వాలని పనిచేస్తాడు. సో నా గురించి అంత ఆలోచించే మా Bunny వాసుకి thank you so much Vasu for ఇంత మంచి బ్యానర్ పెట్టినందుకు అండ్ ఇందులో ఇన్ని మంచి సక్సెస్ఫుల్ ఫిల్మ్స్ తీసినందుకు. అండ్ ఈ బ్యానర్లో ఫస్ట్ టైం ప్రొడ్యూసర్గా వచ్చిన ధీరజ్ గారికి congratulations, congratulations Dheeraj. I wish you a great journey from here. ఇక్కడ నుంచి ఇంకా ఎన్నో మంచి మంచి సినిమాలు తీయాలి. ఇది ఇది ఒక సక్సెస్ని ఒక బెడ్ లా కాకుండా దీన్ని ఒక జంపింగ్ బోర్డ్ లాగా వాడుకుని పైకి దూకాలని కోరుకుంటున్నాను. <laughs> యా, అండ్ ఈ సినిమాలో పనిచేసిన టెక్నీషియన్స్ అందరూ చాలా బాగా పనిచేశారు. ముఖ్యంగా I really like the cameramans work, edit చాలా నీట్గా ఉంది, ఆర్ట్ డిపార్ట్మెంట్, ఆల్ the ఇంకేమన్నా టెక్నీషియన్స్ మర్చిపోయి ఉంటే క్షమించండి. Especially the music director, all of them, Achu గారు అండ్ అనూప్ రూబెన్స్ గారు, అందరికీ కంగ్రాచులేషన్స్. అండ్ ఈ సినిమాలో ఆర్టిస్ట్గా చేసిన సునీల్ గారును వెన్నెల కిషోర్ గారు చాలా బాగా చేశారు. అది మీ సినిమా చూస్తే నేనేం చెప్తానో మీకు డెఫినెట్లీ అర్థం అవుద్ది. Thank you so much for for very entertaining support in to this film. And of course Anu Emmanuel, అప్పుడేమో ఆమె లవర్ ఆల్సో ఫైటర్ ఆల్సో ఉంది అనిపించింది, ఇప్పుడేమో Urvasivo Rakshasivo అంటుంది. Congratulations Anu, I'm very happy for you for taking this choice and doing a film like this. And I know it's risky for a girl, you know, when you think of films like this, and I'm glad your risk paid off. Congratulations. <laughs> And last and the most important, <laughs> last and the most important, నేను మా తమ్ముడు శిరీష్ గురించి చెప్పాలి. I'm so happy today, I'm genuinely so happy. నా సినిమా ఇంత హిట్ అయినా కూడా నేను ఇంత ఆనందంగా ఉన్నాను. I'm very very happy today. It's because that you know Siri is got a success and I been waiting for this day. నేను సిరి గురించి మాట్లాడదామని I was waiting. కాకపోతే ఏంటంటే కరెక్ట్ ఫిలిం రావాలి, మనమేమో సినిమా రిలీజ్ ముందు మాట్లాడితే ఎక్కువ మాట్లాడినట్టుంది తమ్ముడు గురించి. ఇప్పుడు సక్సెస్ తర్వాత వచ్చిన తర్వాత తన ఎఫర్ట్ గురించి అందరూ చెప్తూ ఉంటే, ఇవాళ when everybody is complimenting that, oh, Sirish done a great job, today is the right time to talk about him, and today, today he's earned that uh, respect in people, and it's the right time to tell about him also. Siri, నువ్వేం చేయక్కర్లా, నువ్వేం చేయకపోయినా I love you. నువ్వు హిట్ కొట్టినా కొట్టపోయినా నాకు నువ్వు always successful Siri, because I love you. And the way you live life, the way you look at life, I have high respects for you. And ఇవాళ పర్టికులర్గా ఈ సినిమాలో everybody started saying the first thing, one of the first thing they said, the cinema చాలా బాగుంది. అందులో పర్టికులర్గా అందరూ వచ్చి శిరీష్ పర్ఫార్మెన్స్ చాలా బాగుంది అన్నప్పుడు నాకు మనస్ఫూర్తిగా చాలా ఆనందం వేసింది. I'm so happy that he's earned that in the people, and I hope from here his career will take into another step, another step, and he keeps doing good films and people start blessing him. Thank you. Uh, people start blessing him all the more. And uh, నేను సినిమా చూస్తున్నానే నాకు శిరీష్ గురించి ఒకటి అనిపించింది. నేను అన్నా, శిరీష్ గ్లామర్ డిపార్ట్మెంట్ నా పెద్ద డిపార్ట్, నా స్ట్రాంగ్ ఏరియా కాదు, కానీ నీకు మాత్రం అది పెద్ద ఏరియా అవుద్ది. ఖచ్చితంగా అమ్మాయిలు నిన్ను బాగా ఇష్టపడతారు సిరి. He did a very good job and I'm very personally happy. అంటే నాకు మీ ఆనందంలో మీ నా ఆనందంలో మీకు తెలిసిపోతుంటుంది. And I'm very happy that he you know జనాలు తన బ్లెస్ చేశారు. Everybody is praising that is, and uh, even when it comes to reviews also, everybody said that Sirish has done a, such a good job, and you know he's he's improved terrifically in the last few years. And తన బెస్ట్ పర్ఫార్మెన్స్ వచ్చినందుకు, ఇంత మంచి సక్సెస్ వచ్చినందుకు, it always be a great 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 celebration for us. And నేను వెయిట్ చేస్తున్నాను అనమాట. ఇందాక మా వాసు చెప్తూ చెప్తూ ఏదో Pushpa two గురించి గట్టి గట్టిగా చెప్పేస్తూ ఉన్నాడు. నాకు తెలుసు మీరు అందరూ Pushpa two గురించి అడుగుతున్నారు, అప్డేట్స్ గురించి అడుగుతున్నారు. నేను ఇస్తాను, ఒక చిన్న అప్డేట్ ఇస్తా. పుష్ప వన్ Taggede Le అంటే మాత్రం Pushpa two అస్సలు తగ్గేదేలే. డెఫినెట్లీ పాజిటివ్గా ఉంటుందని అనుకుంటున్నాను. I think it will come, I think it will be positive. I'm excited. I hope that excitement touches you too. And Taggede Le, సమస్య లేదు, Taggede Le ఏ విషయంలోనైనా. Once again thank you so much for making this song function such a big hit function. ఎవరు ఎవరు ఏంటిది ఏంటిది ఏంటిది? Thank you. ప్రతి ఆడు ప్రతి ఫంక్షన్లో ఇలాంటి వాళ్ళు ఒకరు ఉంటారు. Thank you guys, thank you. I love you, I love you, thank you. మరొకసారి ఈ సినిమాని ఇంత హిట్ చేసిన ప్రేక్షకులకి, ఈ ఫంక్షన్కి వచ్చి ఇంత పెద్ద సక్సెస్ చేసిన మా గెస్ట్కి, my dear ఆర్మీకి, ఇక్కడ వేదిక మీద ఉన్న పెద్దవాళ్ళందరికీ thank you.